Guys, welcome back to our channel. Indiramma ఇల్లులకు సంబంధించి మనకు స్టేటస్లో ఎంపీడీఓ పెండింగ్ అనేది అయితే ఎవరికైతే వస్తుందో వీరందరికీ కూడా మనకు సెప్టెంబర్ 2 రోజే అప్డేట్ చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఆ రోజే చూసుకున్నట్టయితే మీకు ఎవరికైతే ఆ యొక్క ప్లేస్లో వచ్చేసి అంటే వ్యూ ఆప్షన్లో ఈ ఎంపీడీఓ అప్రూవ్డ్ పెండింగ్ అనేది చాలామంది అయితే చాలా తీరులో కూడా వ్యతిరేకంతో కానివ్వచ్చు, అలాగే చాలామందికి అయితే ఏం చేయలేని సిచ్యువేషన్ అన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీల ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, అటు మన ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, ఇలా మండల ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, ఇలా చూసుకున్నట్టయితే కలెక్టర్ ఆఫీసుల చుట్టూ కానివ్వచ్చు, తిరగడం అయితే జరుగుతుంది. సో మనకి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి మనకు ఈ యొక్క సెప్టెంబర్ 2 నాడే ఒక ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి కూడా మనకు ముఖ్యమంత్రి గారి గురించి కానివ్వచ్చు, ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ను కూడా అప్డేట్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క అప్డేట్ చేసిన తర్వాత చూసుకున్నట్టయితే అక్కడ వ్యూ ఆప్షన్లో మనకి ఎంపీడీఓ పెండింగ్ అనేది ఒక ఆప్షన్ అనేది కూడా రిసాల్వ్ అనేది అయితే అవుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మీ యొక్క అక్కడ అప్రూవ్డ్ ఎంపీడీఓ ఆఫీసర్ గారు అప్రూవ్ చేసిన తర్వాత మీకు ఏం జరుగుతుందనే ప్రాసెస్ అయితే ఇప్పుడు నేను వివరిస్తాను. మీ అందరికీ కూడా ఇల్లులు వస్తాయన్నమాట. సో ప్రతి ఒక్కరైతే పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఆ తర్వాత కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర నుంచి అయితే మనకు ఈ యొక్క ఎంపీడీఓ పెండింగ్ అనేది అప్రూవ్డ్ అయిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ గారు అయితే ఒక ఆఫీసర్ గారు అయితే మనకి ఈ యొక్క కలెక్టర్ మీ యొక్క జిల్లా కలెక్టర్ ఉండడం జరుగుతుంది. సో ఒకసారి అయితే పరిశీలన వచ్చేసి అయితే జరుగుతుంది అనమాట. మీకు ఇల్లు వస్తుందా రాలేదా అనేది అక్కడ కూడా చూసుకున్నట్టయితే అప్రూవల్ అక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా అప్రూవల్ అయిన తర్వాత అంటే అప్రూవల్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా మీ యొక్క ఏరియాని బట్టి ఇప్పుడు మీ యొక్క స్ట్రీట్ని కానివ్వచ్చు, అలాగే మీ యొక్క విలేజ్లు కానివ్వచ్చు, మీకు ఇల్లు వచ్చిందని అయితే ఒక లిస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఒకవేళ ఆ లిస్ట్లో వచ్చినట్టయితే మిమ్మల్ని అయితే పరిశీలిస్తారన్నమాట. అంటే మీ యొక్క కుటుంబ పరిస్థితి ఇది ఏంటి, ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి మీరు అప్లికేషన్ అనేది పెట్టుకున్న యొక్క మనకు చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి మేనిఫెస్టో ఒకటి 6 గ్యారెంటీలు ఒకటి ఇవ్వడం జరిగింది కదా. సో అందులో అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి దాదాపు అయితే చాలామంది అయితే అప్లికేషన్లు పెట్టుకున్నారు. సో అందరికీ కూడా ఇవ్వలేరు అన్నమాట. ఇల్లు లేని వారు నిజమైన ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇల్లులు అనేవి అయితే వస్తాయి. సెప్టెంబర్ 2 రోజు అయితే అందరు కూడా వేచి ఉండండి. మీ యొక్క అంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లులకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులోనే మీరు ఒకసారి అయితే జాగ్రత్తగా చెక్ చేసినట్లనే అంటే ఒకటికి 2 సార్లు సెప్టెంబర్ 2 రోజు అయితే ఒకసారి అయితే చెక్ చేస్తూ ఉండండి. మీ యొక్క వ్యూ ఆప్షన్లో వచ్చేసి కూడా చాలామందికి అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ పెండింగ్ అనే ఆప్షన్ అయితే పోతుందన్నమాట. అంటే ఎంపీడీఓ పెండింగ్ అనేది అయితే ఇప్పుడు ఎవరికైతే వస్తుందో వీరందరికీ కూడా ఎంపీడీఓ అప్రూవ్డ్ అనేది అయితే వస్తుంది. సో ఇలా వచ్చిన వారందరికీ కూడా చూసుకున్నట్టయితే అతి త్వరలో మీ అందరికీ కూడా ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి కలెక్టర్ గారు ఆఫీసర్ గారి దగ్గర నుంచి అయితే అప్రూవ్డ్ అయిన వెంటనే మీ యొక్క ఇల్లు అనేది కూడా శాంక్షన్ అయితే అవుతుంది అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, అందరు కూడా అడగడం అయితే జరుగుతుంది. సో వారందరికీ కోసం ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట.
సో తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. జై హింద్.